హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to vintage Vaishu. Vacation అయితే లాస్ట్కి వచ్చేసింది. లాస్ట్ వీడియోలో అమృత్సర్ గోల్డెన్ టెంపుల్ ఆహా కళ్ళు సరిపోలేదు అనిపించింది అనమాట. ఇప్పుడున్న గోల్డ్ రేట్స్కి గోల్డెన్ టెంపుల్ చూసాము అంటే ఎంత హ్యాపీ హ్యాపీగా ఉందో. రోజు ఒక రూమ్లో, రోజు ఒక ప్లేస్లో స్టే చేస్తే చాలా చాలా హ్యాపీ. మన లైఫ్లో మనం చూపించే కాన్ఫిడెన్సే మన గర్వంలాగా ఫీల్ అవుతూ ఉంటారు. అలాంటి ఇండియన్స్ గర్వంగా ఫీల్ అయ్యే ప్లేస్ అనమాట ఇది.
చూడు ఎక్కడ ఇలా ఇక్కడ ఈసారి Fateh posters Fateh movie.
So every Indian proud moment.
India Pakistan border, అవతల సైడ్ పాకిస్తాన్, ఇవతల సైడ్ ఇండియా. ఇప్పుడు మనం ఇండియాలో ఉన్నాం. ఒక ఇరవై అడుగులు వేస్తే పాకిస్తాన్లో వెళ్ళిపోతాం. బట్ మనకు వెళ్ళొద్దు, మనం ఇండియాలోనే ఉందాం. Attari border, Shahi Qila restaurant. Shahi Qila welcomes you to Attari border. అదే ఎదురుగా
इसके ऊपर चढ़ जाओ, फोटो ले लो अभी।
పాకిస్తాన్, అది పాకిస్తాన్ వాళ్ళది, అది ఇండియాది ఇవతల ఉంది. మేమైతే వాగా బార్డర్కి వచ్చాము. ఇది బార్డర్, అవతలది పాకిస్తాన్, ఇది ఇండియా, అవతలది పాకిస్తాన్. ఏ తమన్ తమన్. సో అక్కడ కనపడుతుంది కదా, ఇది జూమ్ చేస్తా చూడండి, అది పాకిస్తాన్, అది పాకిస్తాన్ది, ఇది మన ఇండియాది, అది పాకిస్తాన్.
ఇప్పుడు ఇది బార్డర్,
అది బార్డర్, అదే బార్డర్.
ఏ అక్కడ ఏదో ప్రైవేట్ జెట్ ఉందిరా.
మనం కార్ అలా పార్క్ చేసి ఎటెళ్ళాలి అని చూస్తూ ఉండేలోపే మన ఫేస్ మీద రంగు పడిపోయి ఉంటుంది అనమాట. మనం కూడా ఎక్సైట్మెంట్లో ఉంటాం కాబట్టి ఓకే, అదే వాళ్ళ బిజినెస్ కదా.
ఫోర్ట్ వరకు ఇండియా. మన వెనకాల కనపడే ఫోర్టు, అక్కడ కంచె, అదంతా పాకిస్తాన్.
కట్ చేస్తే ఇక్కడ గ్రీన్గా కనిపిస్తున్న ప్లేస్ వచ్చేసి ఇండియా అనమాట. ఆ తర్వాత అక్కడ ఒక జెట్, ఒక బిల్డింగ్ కనిపిస్తుంది కదా, అది వచ్చేసి పాకిస్తాన్. నాకైతే ఎంత ఎక్సైటింగ్గా అనిపించిందో, జస్ట్ మన కళ్ళ ముందు రెండు కంట్రీస్ని చూస్తున్నాము అనేసి. అలాగే వీళ్ళని చూస్తే భయం కూడా వేసింది, ఏదన్నా ఎక్కువ తక్కువ మాట్లాడినా అటు ఇటు చేసినా ఇంకొక మాట కూడా మాట్లాడరు అనమాట. అఫ్ కోర్స్ అందరికీ తెలిసే ఉంటుంది, ఇది సెంట్రల్ కాబట్టి మనం స్టేట్లో లేమని గుర్తుపెట్టుకోవాలి. కట్ చేస్తే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడికి వచ్చాక కూడా మనకి ఫుడ్ స్టాల్స్, ఇక్కడ ఇక్కడ ఏవైనా షాపింగ్ స్టాల్స్ అలా కూడా ఉన్నాయి. అఫ్ కోర్స్ కొంచెం ఎక్స్పెన్సివే ఉన్నాయన్నమాట. ఇంకా flags, flag flag pens, different different ఇంకా అన్నీ. ఇంకా మేమైతే ఈ ట్రిప్లో ఏం కొన్నాము అంటే స్కార్ఫ్స్, నెక్స్ట్ ఊల్తో చేసినవి.
ఏమైనా కొనుక్కుంటేనే.
చిన్న ఇండియా ఫస్ట్ అండ్ లాస్ట్ అంటే ఏ రకంగా
ఫస్ట్ అంటే స్వతంత్రం వచ్చినాక ఫస్ట్ రెస్టారెంట్, ఇండియా బార్డర్లో లాస్ట్ రెస్టారెంట్ అది.
అది?
అలా మన ఫస్ట్ రెస్టారెంట్కి వెళ్ళడం అనేది నాకు చాలా చాలా ఎక్సైటింగ్గా అనిపించింది. మీరు ఆల్రెడీ వెళ్ళుంటే మీ ఎక్స్పీరియన్స్ ఏంటి కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. నెక్స్ట్ అయితే నాకు బీపీ డౌన్ అయిన మూమెంట్, బాడీ చల్లగా అయిపోయి వీళ్ళు వెళ్ళిపోయారు, నేను మాత్రం షాక్లో ఉన్నా. ఏంటి మా బామ్మ నా దగ్గరకు వస్తుంది అంటే చూసారు కదా, సేమ్ శారీ సేమ్ జాకెట్, ఆ హ్యాండ్ పెట్టుకునే మేనరిజం అవన్నీ కూడా. అంటే మా బామ్మ ఎక్స్పైర్ అయ్యి కూడా కొన్ని ఇయర్స్ అవుతుంది. సడన్గా మా బామ్మని చూసి ఇక్కడికి ఎలా వచ్చింది ఏంటి అని షాక్లో ఉండిపోయాను నేనైతే. ఇక్కడ క్యూ లైన్ చూసారు కదా, నేను వచ్చేసరికి ఇంత అయిపోయింది, అంత షాక్లో ఉండిపోయా. సూర్య పిలుస్తున్నా కూడా వినపడలేదు అనమాట నాకు. ఇక్కడ ఈ క్యూ లైన్లో మనల్ని అంతా చెక్ చేసి పంపిస్తారనమాట ఫైనల్గా. అందుకని మనం అన్ని లోపల పడేసి వస్తే మంచిది, ఎందుకంటే వీళ్ళ దగ్గర మనం వన్స్ వెళ్ళిన తర్వాత మనం తీసుకోలేము అది, అందుకని. ఇది వచ్చేసి bsf బిల్డింగా, అంతే. ఇక్కడ వచ్చేసి ఇండియా పాకిస్తాన్ బార్డర్లో ఏం జరుగుతుంది, ఎలా ఉంటుంది, అసలు ఇక్కడ ఏం చేస్తారు, మనం లోపలికి వెళ్ళైతే చూద్దాం. ఇక్కడ టైం అంటే టైం అనమాట. మనం ఎంత ముందు వెళ్ళినా లేట్ వెళ్ళినా, లేట్ వెళ్తే తెలియదు కానీ వెళ్ళి వెళ్ళినప్పుడు గేట్స్ ఓపెన్ చేసినప్పుడే మనల్ని అలో చేస్తారు. అసలు అంబియన్స్, ఆ ప్లేస్. ఇప్పుడు నేను ఇది చూపించాలంటే డైరెక్ట్ మేము ఇలా క్యూ లైన్లో ఉన్నాము, ఆ తర్వాత లోపలికి వెళ్ళామని చూపించవచ్చు. కానీ ఎలా వెళ్ళాము ఏంటి, ఇప్పుడు మీరు కూడా నాతో పాటు వస్తున్నట్టు అనమాట. చూడండి, అలా స్టెప్స్ ఎక్కి లోపలికి వెళ్ళి అసలు ఆ ప్లేస్ ఎలా ఉంది, అక్కడ ఏం జరిగింది, ఎలా ఎంజాయ్ చేశారు, అసలు ఇండియా పాకిస్తాన్ బార్డర్లో మన లైఫ్ ఎలా ఉంటుంది అని చూపించడం నా ఇంటెన్షన్ అనమాట. సో చూస్తున్నారు కదా, అలా ఫస్ట్ అయితే మేము వెళ్ళామా, వెళ్ళేటప్పటికి స్టేడియం అంతా ఎంప్టీగా ఉంది. ఎవరికి తెలుసు ఎవరు వస్తారు, మనమే ఉంటాము, దీనికి ఎందుకు ఆయన పైకి వెళ్ళండి, పైన కూర్చోండి, మంచిగా ఉంటుంది, బాగా ఎంజాయ్ చేయండి అలా అన్నారు అనుకున్నా. వన్స్ అలా వెళ్ళి ఆ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో నాకు తెలిసి టైం ల్యాప్స్ పెట్టుంటే చాలా సూపర్బ్గా ఉండేది. అంత ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో స్టేడియం మొత్తం నిండిపోయింది, లిటరల్గా నిండిపోయింది. ఇంతలో ఈ స్నాక్స్ అవుతూ ఉన్నాయి. ఇక్కడ స్నాక్స్ కూడా ఎంఆర్పికి అమ్ముతున్నారు, ప్రైజెస్ ఎక్కువ ఏం లేదనమాట, చాలా రీజనబుల్ ప్రైజెస్కి అయితే అమ్ముతున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఏదైనా తేడా జరిగితే మాత్రం ఇంకా మనం ఇమాజిన్ కూడా చేసుకోలేము ఏంటి అని. ఇండియా పాకిస్తాన్ బార్డర్ ఆ టైంలో ఇక్కడ చూస్తున్నారు కదా, అసలు మామూలుగా మనల్ని కూడా కామన్ పీపుల్ని కూడా అలా పిలుస్తారు అనేది తెలీదు. తెలిస్తే ఇంకొంచెం ప్రిపేర్డ్గా మంచిగా శారీ వేసుకొని వెళ్ళేదాన్ని నేనైతే. ఇంకా కొంచెం ఎంతైనా మన ప్లేస్లో మన కోసమే కదా ఇంత ఫ్రీడమ్, I mean ఇంత ఫ్రీడమ్ ఫైటింగ్ జరిగింది. సో ఆఫ్టర్ ఇండిపెండెన్స్ మన కంట్రీలో మనం ఇంత హ్యాపీ హ్యాపీగా ఉన్నాం. అసలు ఎండను కూడా ఎవ్వరు లెక్క చేయట్లేదు తెలుసా. వాళ్ళు ఆ డ్రెస్లో చూడండి ఇంకా ఎలా చేస్తున్నారు. ఇక్కడ వీళ్ళు చేసే యాక్షన్స్ మూమెంట్స్ చూస్తే గూస్ బంప్స్ మూమెంట్ అంటారు కదా, ఇదైతే లైఫ్లో ప్రతి ఒక్కరు ఎక్స్పీరియన్స్ చేయాల్సిన మూమెంట్ అనమాట. అస్సలు అంటే పక్కనే పాకిస్తాన్ ఉంది, I mean మన యాంటీ ఎనిమీ కంట్రీ పక్కనే ఉంది అని లేకుండా బాంబు వేస్తే అది వెళ్ళిపోతుంది, లేచిపోతుంది. అసలు అంత గట్టిగా అరిస్తే మన అరుపులకే వెళ్ళిపోవాలి. ఆ యాక్షన్స్కి వాళ్ళ చేసే యాక్షన్కి అదనమాట మీనింగ్. సో అసలు అమ్మో ఏంటి ఇంత ధైర్యంగా ఇలా చేస్తున్నారు, అలా చేయొచ్చా అనిపించింది. కానీ అంతమంది చెప్తున్నాను కదా, అంత ఆ పక్కన పాకిస్తాన్ వాళ్ళది బిల్డింగ్ అసలు కన్స్ట్రక్షన్ అవుతోంది, వాళ్ళ దగ్గర ఎవరూ లేరు. మనం అరుస్తూ ఉంటే వాళ్ళకి ఎలా ఉంటుంది అనేది నేను ఇమాజిన్ కూడా చేయలేను అసలు.
B S F B S F B S F B S F B S F B S F B S F B S F B S F B S F B S F.
Bharat माता की, भारत माता की, हिंदुस्तान, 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 Vande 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 Vande.
ఇక్కడికి వెళ్ళొచ్చిన తర్వాతే మనకి ఆపరేషన్ సింధూర్ వార్ మూమెంట్ అయిందనమాట. ఆ టైంలో గ్రాసరీస్ అన్నీ తెచ్చుకోండి, ఏ టైంలో ఏమవుతుందో తెలీదు అలా చెప్పారు కదా. నేనైతే కొంచెం కూడా భయపడలేదు. ఎందుకు అంటే అఫ్కోర్స్ ఇక్కడికి ఒకసారి వెళ్ళారు అంటే ఎవరు భయపడరు. ఎందుకంటే ఇక్కడ మన పొటెన్షియల్ ఎంత ఉంది, మనం ఎంత ప్రిపేర్డ్గా ఉన్నాము, ఒకవేళ వారు వస్తే మన బార్డర్లో ఎంత సెక్యూరిటీ ఉంది అనేది మనకి లైఫ్లో చూ- చూపిస్తారు కదా. సో అందుకని నేను అస్సలు భయపడలేదు. ఆ, ఇంకా ట్రైన్డ్ డాగ్స్ని ఎలా ఎలా చేస్తాయి ఏంటి, ఇప్పుడు ఒక సడన్గా ఒక సోల్జర్ పడిపోతే ఇలా కిట్ తీసుకురావడం, మెడికల్ కిట్, ఇవన్నీ అక్కడ చూపిస్తారనమాట. అసలు లైఫ్లో ఎక్స్పీరియన్స్ చేయాల్సిన ప్లేస్ అనమాట మస్ట్గా. ఆ టైంలో నా దాంట్లో ఛార్జింగ్ అయిపోయింది, లక్కీగా సూర్య దాంట్లో ఉండి వీడియోస్ అయితే తీసాము. ఇంకా బ్యాక్ టు మూమెంట్లో మంచి బాయిల్డ్ బ్లడ్ అంటారు కదా, అలా బయటకు వచ్చామన్నమాట ఫైనల్గా. సో మేము ఈ ట్రిప్లో పెద్ద షాపింగ్ ఏం చేయలేదు. ఎందుకు అంటే ఆ, ఇంకా రో డేస్ గడిచే కొద్దీ కలెక్టింగ్ ఆబ్జెక్ట్స్ కాదు, కలెక్టింగ్ మూమెంట్స్ అన్నట్టు అయిపోతుంది కదా. సో జస్ట్ దాన్ని ఏమంటారు, స్కార్ఫ్స్, ఇంకా ఒక గ- తాజ్మహల్ దగ్గర మేము మోసపోయిన థింగ్ ఏంటి అంటే పాలరాయితో చేస్తారు అది ఇది అని చెప్పి ఈ గైడ్ ఎక్కడికో తీసుకెళ్లారు. అక్కడ చిన్న తాబేలు కొన్నాం మెమొరబుల్గా, అంతే. ఇక్కడ చూస్తున్నారు కదా ఎయిర్పోర్ట్లో బ్యాగేజ్ అక్కడ అంతా సబ్మిట్ చేశాక ఇక్కడ సూర్య చూపిస్తున్నారు అనమాట. చూడు చూడు ఇక్కడ షార్ప్ ఆబ్జెక్ట్స్ ఇవన్నీ అలో చేయరని అక్కడ అన్ని పెద్ద పెద్ద పిక్చర్సే పెట్టారు. క్లీన్ Manali trip అయిపోయింది, ఇంకా మన ప్లేస్కి వెళ్తున్నాము అంటే క్లైమేట్ ఎలా ఉంటుంది, అంతే హాట్ హాట్గా ఉంది. కానీ ఎయిర్పోర్ట్లో యాజ్ యూజువల్ చాలా చల్లగా ఉందన్నమాట. అందుకని డ్రెస్ అయితే చేంజ్ చేసేసుకున్నాను. ఇక్కడ ఈ మన థింగ్స్ అన్నీ పెట్టేటప్పుడు కొంచెం టెన్షన్గా ఉంటుంది కదా, అన్నీ సేఫ్గా వస్తాయా రావా అని చూసుకుంటూ ఉండాలి. ఫైనల్గా మనమైతే ఇప్పుడు వెళ్తున్నాం లంచ్కి. వెళ్ళేప్పుడు వెళ్ళలేదు, ఎందుకంటే చూసారు కదా ఎర్లీ మార్నింగ్ కాబట్టి వెళ్ళేప్పుడైతే వెళ్ళలేకపోయాం. ఫైనల్గా ఇప్పుడైతే వచ్చేసాం. ఎన్ని నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ ఉన్నా మనం ఫైనల్గా ఇడ్లీ దోశ ఇవే తీసుకుంటూ ఉంటాం. సో తిన తినాలంటే కూడా కానీ మీకు ఒక థింగ్ చెప్పాలి ఏంటి, మీకు ఏమైనా ఫ్రెండ్స్ వాళ్ళవి వాళ్ళవి వీళ్ళవి ఎవరివైనా లాంజ్ యాక్సెస్ ఉండే కార్డ్స్ తీసుకెళ్ళండి. అప్పుడైతే కొంచెం ఈజీగా జస్ట్ టూ త్రీ రూపీస్లో మ్యాక్సిమం అయిపోతుంది అనమాట. అఫ్ కోర్స్ అన్ని కార్డ్స్ దొరకకపోయినా ఒకళ్ళకి పెట్టుకోవచ్చు, కానీ మొత్తంకి మనీతో వెళ్ళాలి అంటే వేస్ట్ అబ్బా. ఎందుకంటే అంత తినలేము కూడా కదా లాంజ్లో. ఆ తర్వాత మన కోసం ఫ్రెష్ ఫ్రెష్గా చిట్టి చిట్టి దోశలు అయితే వేశారు. ఆ తర్వాత వచ్చేసి మనం ఇక్కడ బోల్డ్ అన్ని ఫ్లైట్లోకి తినడానికి కూడా తెచ్చుకోవచ్చు. ఆ తర్వాత మా టికెట్స్ అయితే తీసుకొని జర్నీ చేసి కట్ చేస్తే మనమైతే వచ్చేసాం హైదరాబాద్కి. సో ఇంకా మళ్ళీ బ్యాక్ టు రొటీన్ అనమాట. ఇంటికి వచ్చేసరికి
మేము రాగానే పార్వతి వచ్చేసరికి ఇల్లు ఎంత మంచిగా క్లీన్ చేసిందో అసలు. Thank you Parvati. చూడు
అయిపోయింది trip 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 అయిపోయింది.
మేము మేము అక్కడ ట్రిప్ పోయిస్తే వయసు పోయింది అనుకున్నాం, కానీ గొంతు మాత్రమే పోయింది.
ఇంటికి వచ్చేసాం. పోయింది, ఇంకా అక్కడ ఉంది గొంతు పోయింది. ఏం చేసుకుంటున్నాను చిన్ను?
నేనేదో నాకు చేసుకుంటాను, నీకేం చేయడం లేదు.
చిన్ను ప్లీజ్,
నా వరకు నేను చేసుకుంటా. అటంది కొంచెం కొంచెం అటంది వైషు,
నేను వెళ్ళి స్నానం చేస్తా చిన్ను.
చేసుకో వైషు. నిన్ను నిన్ను ఎవడన్నా ఆపుతాడేమో అడుగు.
ఏవేవో తినొచ్చి గొంతు స్వాహా అయిపోయి ఫైనల్గా ఇలా వెజిటేబుల్ రైస్ చేసుకొని అంటున్నాం. నేనైతే కర్డ్ కూడా తినలేను. ఇక్కడ వరకు వీడియో చూసారంటే మీకు వీడియో కొంచెమైనా నచ్చే ఉంటుంది కదా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ షేర్ చేయండి అబ్బా. మనం జనరల్గా అనుకుంటాం కదా ఎందుకు ఇండియా ఇవన్నీ ఫీలింగ్స్ ఎలా వస్తాయి అని. అసలు ఆ మూమెంట్ ఆ వన్ అవర్ అక్కడ ఉన్నాను కదా, నాకే అనిపించింది అసలు ఏ ఏంటి ఏదైతే అదైంది, కంట్రీ కోసం నేను అక్కడికి వెళ్ళి అది చేసేస్తాను ఇది చేసేస్తాను అని. ఆ మూమెంట్ అక్కడ ఉన్నారు అని అంటే ఎవరైనా నన్నైతే ఈజీగా చేంజ్ చేసేయచ్చు అసలు ఎవరైనా.
అది ప్లస్ are minus ఈజీగా మోల్డ్ అయిపోతా అనమాట. అందుకే చాలా దూరంగా ఉంటాను నేను అన్నిటికీ. కట్ చేస్తే అక్కడ ఆ మూమెంట్ ఎలా ఉంది అంటే, నేను యాక్చువల్గా అక్కడ కూడా చెప్పాలా వద్దా అని ఆలోచించాను. మీకు చెప్తాను ఏంటి అంటే, అక్కడ ఒక ఫ్యామిలీ వచ్చారు, ఫాదర్ మదర్ ఒక సన్, పెద్ద సన్. అయితే వాళ్ళు తెలుసా మన సైడ్ ఇంత జరుగుతోంది, ఇంత గోల, ఇంత దాన్ని ఏమంటారు, అందరూ చాలా హ్యాపీ హ్యాపీగా అరుస్తున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు. కానీ ఒక ఫ్యామిలీ మాత్రం కంప్లీట్గా పా పాకిస్తాన్ బార్డర్ వైపే చూస్తూ ఉన్నారు. నేనేమో నాకు ఆ టైంలో అక్కడికి వెళ్ళేసి ఏదైనా రచ్చ చేసేసి వాళ్ళని పట్టించేసేయాలి, అసలు వీళ్ళెవరు ఏంటి అని. అంటే నేను కమ్యూనిటీ గురించి మాట్లాడట్లేదు, వాళ్ళు ఏ కమ్యూనిటీ అయినా అసలు అటు సైడే చూస్తున్నారు. మన దగ్గర ఇంత గల ఇంత బాగా చేస్తున్నారు, చూస్తున్నారు చూస్తున్నారు కదా, వాళ్ళు కంప్లీట్గా అటువైపే తిరిగి ఇదేమైనా సినిమానా వీళ్ళు ఎవరైనా ఏదైనా ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి. నాకైతే ఎంత టూ మచ్ అనిపించిందో. మన దగ్గర అందరూ అసలు ఆ మూమెంట్ని ఎంత ఎంజాయ్ చేస్తున్నారు, ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అసలు నిజంగా అక్కడ మనం అరిచే అరుపులకే అసలు చెవులు పోతాయి, అసలు ఏ క్రాకర్స్ పనికిరావు తెలుసా, అంత టూ మచ్గా అనిపించింది. సో అంటే డైలాగ్స్ చెప్తూ ఉంటారు కదా, మనం అరిస్తేనే అయిపోతుంది అంతా ఇలా. నాకు ఆ మూమెంట్ నిజం అనిపించింది అనమాట యాక్చువల్గా. అంత అంత కష్టంగా ఉన్నప్పుడు ఆ కంట్రీకి వెళ్ళిపోవచ్చు కదా, ఎందుకు ఇక్కడ అంత ఇబ్బంది పడుతూ ఉండడం. ఏమో నేను ఆలోచిస్తున్నది కూడా రాంగ్ అయ్యొచ్చు అయి ఉండొచ్చు, కానీ నాకు మాత్రం అంత మంచిగా అనిపించలేదు. మీ ఒపీనియన్ ఏంటి కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. కట్ చేస్తే ఇంటికి వచ్చేసరికి సడన్గా కెటిల్ పాడైంది. అదేంటి అసలు ఏమైంది ఏంటి అని ఆలోచించే అంత టైం తీసుకోగా మనం ఇమీడియట్గా ఆర్డర్ చేస్తే ఇప్పుడు మరీ టూ మచ్ అయిపోయింది అబ్బా, విత్ ఇన్ అవర్స్లోనే డెలివరీ అయిపోతుంది. సో ఇలా ఈ కెటిల్ ఇనల్సా అయితే ట్రై చేసాం. ఇది మంచి బ్రాండ్ అట. నేను ఎప్పుడూ ప్రిస్టేజ్, పీజియన్ ఇలాంటివి ట్రై చేస్తూ ఉంటాం కదా, అది నారో స్పేస్ ఉంటుంది. దీని ఓపెనింగ్ చూసారా ఎంత వైడ్గా ఉందో. సో ఈసారి ఇలా ట్రై చేసాము, కప్లా ఉంది కదా. ఇంకా ఈ బాయిలింగ్ వాటర్ తాగడానికే కాదు, మన కుకింగ్ స్పై కుకింగ్ టైంని తగ్గించుకోవడానికి కూడా ఈ కెటిల్ చాలా చాలా యూస్ఫుల్ అనమాట. మస్ట్ బై ప్రోడక్ట్, ఎవ్రీ కిచెన్లో ఎవ్రీ ఇంట్లో ఇదైతే ఉండాలి. హాస్టలర్స్ కూడా ఈజీగా క్యారీ చేసేయచ్చు. చిన్న చిన్న ఫుడ్స్ కూడా చేసుకుంటూ ఉంటారు కదా, సూప్స్, మ్యాగీస్. I hope ఈ వీడియో మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. మరి ఇంట్రెస్టింగ్ హెల్తీ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.
Bye mommy, bye.
నా సీట్ ఎలా తీసుకుంటావు? నేను విండో సీటు.
నాది.
చిన్న నాదన్నావు కదా. అన్నిటికీ కాంపిటీషన్. వాడు ట్యాబ్ చూసుకుంటాడు చిన్ను. చిన్న సూర్య నిన్న మనకి ఫ్లాగ్ వేసిన వాళ్ళని ఏమన్నారు?
బాబా. జీవ ఆధారణ.
జీవ ఆధారణ అంటే ఏంటి
తెలీదు.
అంటే వాళ్ళు ఎందుకన్నారు అసలు ఆ మాట?
తెలీదు.
అరే ట్రై చేయి కదా.
How to live life. తెలీదు నాకేం తెలియదు.
దాంతో వాళ్ళు పెయింట్ వేస్తే ఎలా లైఫ్ లీడ్ చేస్తారు?
I don't know.